తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం డ్రైవర్స్ కాలనీలో ఎంపీపీ యూపీ స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు తొలుత స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి స్కూల్ చైర్మన్ రామరాజు జాతీయ జెండాను ఎదురవేశారు అనంతరం స్కూల్ విద్యార్థిని విద్యార్థులు జాతీయ గీతాలను పాడి భరతమాతకు వందనం చేశారు అనంతరం కూటమి నాయకులు మాట్లాడుతూ స్వతంత్రం రావడానికి ఎంతో మంది మహానుభావులు తమ ప్రాణాలను అర్పించారని కొనియాడారు స్కూల్ చైర్మన్ రామరాజు పాండు స్వీట్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు స్వతంత్ర దిన వచ్చి చాలా ఘనంగా జరిగిపోయినా మేము అయితే మా ముఖ్యంగా మా ఎంపీ మన ప్రధాన ఉపాధ్యాయులు గారికి ఉపాధ్యాయులందరికీ వచ్చిన విద్యార్థులందరికీ అలాగే ఈ స్వతంత్ర దిన మాకు వచ్చిన కూటమి నాయకులందరూ కూడా ప్రత్యేక వందనాలు అయితే మనకి స్వతంత్రం వచ్చి సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అయినా మన సౌందర్ మా స్వతంత్రం కోసం ఎంతోమంది అమరవీరులు చాలామంది చనిపోయారు వాళ్ళు చనిపోవడం వాళ్ళ జ్ఞాపకార్థమని ఈరోజు జరుపుకున్నది సౌందర్య దినోత్సవం ముఖ్యంగా ఏంటంటే సౌందర్య దినోత్సవం రోజున ప్రతి ఒక్కరూ స్కూల్కి స్కూల్లోని చాక్లెట్లు అవి పెంచి పెడతారు కానీ దానివల్ల పిల్లలకి ఏం ఏం తెలియదు ఒకటి ముఖ్యంగా పిల్లలు చెప్పవలసింది ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు ఈ రోజున నేటి పౌరులేరే భవిష్యత్తు అన్నట్టు మనకి భవిష్యత్తు అంతా పిల్లల దగ్గర ఉంది మనకి దానికోసం పిల్లలకి ఎవరు తెలియపరచలేదు అయితే పిల్లల కోసం చెప్పవచ్చు అంటే ఎంత చదువు చదువుకుంటే వాళ్ళ చదువు మెయిన్ ఇంపార్టెంట్ మాట వాళ్ళ శ్రద్ధగా చదువుకుని వాళ్ళు చదువుకోవడం వల్ల తల్లిదండ్రులకి అలాగే గురువులకి కూడా మంచి పేరు వస్తుంది అలాగే తన భవిష్యత్తు కూడా బాగుంటుంది కొంతమంది చదువుకోకుండా తల్లిదండ్రుల వల్ల పొరపాట్ల వల్ల అలా చదివేసిన బానిసే వాళ్ళ జీవిత జీవితాలను ఆశించుకుంటారు అది కాకుండా ఈ రోజు స్వంత్రదం వచ్చినా వాళ్ళ ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ జీవితాల్లో వాళ్ళు బాగుపడాలంటే వాళ్ళు సక్కగానే చదువుకుని వాళ్ళ తల్లిదండ్రులను గౌరవకి మంచి పేరు తేవాలని ఈరోజు ముఖ్యంగా అంతా తెలియపెత్తాం జై హింద్ ఈరోజు భారతదేశం అంతటా జరుగుతున్న డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోకూరం మండలం గోకూరం గ్రామంలోని స్థానిక డ్రైవర్స్ కాలనీ ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు జెండా వందన కార్యక్రమం ఏర్పాటు చేయడం దానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా గర్వంగా భావిస్తున్నాం ఎందుకంటే జెండా వందన కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా గర్వించదగ్గ విషయం అందరికీ ఈ అవకాశం రాదు మాకు ఈ అవకాశం కల్పించిన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా భారతదేశంలో భారతీయులందరికీ విద్యార్థులకు పాఠశాల సిబ్బందికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు జెండా వందన కార్యక్రమం అనంతరం పిల్లలకి స్వాతంత్రం మనకి ఏ విధంగా వచ్చింది ఎంత ఎంతమంది ప్రయాణ త్యాగాల వల్ల స్వాతంత్రం సంపాదించగలిగాం అనేది పిల్లలకు వివరించడం జరిగింది పిల్లలు శ్రద్ధగా విన్నారు పాఠశాలలో పిల్లలు కూడా చాలా క్రమశిక్షణ కలిగి ఉండడం సిబ్బంది వాళ్ళందరినీ క్రమశిక్షణతో ఉంచడం మేము నిజంగా పాఠశాల సిబ్బందిని కూడా అభినందిస్తున్నాం ముందుగా డెబ్భై తొమ్మిదో స్వాతంత్ర దిశ వేడుక సందర్భంగా మా పాఠశాలకు విచ్చేసిన మా కమిటీ చైర్మన్ రాజుగారికి అలాగే గ్రామ పెద్దలు నాయకులందరికీ కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేక ఈ శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాం ముఖ్యంగా పిల్లలను ఉద్దేశించి చక్కటి విలువలతో కూడినటువంటి విద్యను అందించాలని అలాగే భారతదేశంలో స్వాతంత్రానికి ముందు మన దేశం ఉండేది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలా ఉంది అనే దాని గురించి మా నాయకులు గొప్పగా చెప్పడం జరిగింది అలాగే స్కూల్ అభివృద్ధి విషయంలో రాజీ లేకుండా మేము నిరంతరం కూడా అభివృద్ధికి పాటుపడతామని నాయకులు అందరూ చెప్పడం జరిగింది అలాగే విద్యార్థులకు చక్కటి సందేశాన్ని ఇచ్చారు మరొకసారి మా స్కూలు తరపున ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను